మా అభిమాన నాయకులు, అభివృద్ధి ప్రదాత, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి కావలిపట్టణ ప్రజలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర మరియు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
గుండె గుండెకు అండ ఇవ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఇట్లు సయ్యద్ అబ్దుల్ రహీం, కావలిపట్టణ టీడీపీ ముస్లిం మైనారిటీ అధ్యక్షులు మరియు షేక్ విక్రమ్, కావలిపట్టణ టీడీపీ ముస్లిం మైనారిటీ అధ్యక్షులు.
పేదోడుకి చేదోడుగుండే పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ, మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా.
CMD News ప్రేక్షకులకి, వీక్షకులకి, కావలి నియోజకవర్గం ప్రజలకి, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీలో వార్డుల సంఖ్య పెంచాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కమిషనర్ మల్లికార్జునకు వినతి పత్రం సమర్పించారు. పట్టణంలో ఓటర్ల సంఖ్య ఐదేళ్లలో గణనీయంగా పెరిగిందని, ఇప్పుడున్న ఇరవై వార్డులకు గాను మరికొన్ని వార్డులు పెంచాలని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఐలేని మల్లికార్జున్ రెడ్డి అన్నారు. అదేవిధంగా ఒకటే వార్డు ఒకటే కాలనీలో వచ్చే విధంగా చూడాలన్నారు. ఓటర్ల జాబితా కూడా తప్పులు తడకలు లేకుండా సరిచేసి అర్హులైన వారికి ఓటు హక్కు కల్పించాలన్నారు. వార్డుల సంఖ్య పెంచాలని ప్రభుత్వానికి విన్నవించాలని మున్సిపల్ కమిషనర్కు తెలిపామన్నారు.
మీరు పోయి మళ్ళీ అక్కడ పోయి చేసుకోవాలి.
నేను తీసేయాలి, అటు వెళ్ళిపోవాలి. కొత్త న్యూగా ఏమైనా యాడ్ అయ్యాయంటే.
ఇప్పుడు డిపో కాలనీ సపరేట్ అదే దాదాపు అక్కడ రెండు వందల యాభై ఓట్లు ఒకటి దగ్గర అయిపోయినాయి. మన డిపో కాలనీ సమస్య ఇంత నుంచి.
ఇప్పుడు మెయిన్ రోడ్డు కూడా సార్, కొన్ని ఇళ్ళు ఇటు ఏడో వార్డులు ఉంటాయి, కొన్ని పద్నాలుగో వార్డులు ఉంటాయి. ఇటు సైడ్ అటు సైడ్ ఓ పది ఇండ్లు ఇటు ఉంటాయి, ఆ పది ఇండ్లు వేరే వార్డులు వస్తాయి. దీంతో ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు ఎవరు పట్టించుకోలేకపోతారు, ప్రాబ్లం వచ్చింది.
ఇప్పుడు మాది పదకొండో వార్డు గాంధీ దగ్గర గుర్తున్నది. ఈ ఈ సైడ్ నుంచి గ్రంథాలయం, పాత గ్రంథాలయం చక్కగా ఇట్లా కలుగుతుంది మాది.
రాదు.
రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు రానున్న తరుణంలో హుస్నాబాద్ పట్టణం కూడా పెద్ద పెరిగిపోయింది, జనాభా కూడా పెరిగింది, ఓటర్స్ కూడా పెరిగిండ్రు. అందుకోసం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రోజున మున్సిపల్ కమిషనర్ గారికి వార్డులు కూడా సంఖ్య ఓట్లు వార్డులు కూడా పెంచాలని చెప్పేసి ఒక డిమాండ్తో ప్రభుత్వం దృష్టికి చేసే విధంగా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హుస్నాబాద్ పట్టణంలో గత ఇప్పుడున్న వార్డులో ఇరవై వార్డులలో ఒకటే కాలనీలో రెండు వార్డులు మూడు వార్డులు ఉండడం వల్ల అభివృద్ధికి కొంత ఇబ్బందికరంగా మారింది. ఒక కౌన్సిలరు ఈ వాడ ఒకటే వార్డు నుండి నాకు పక్క కాదు, నా పక్క కాదు, నాకు సంబంధం లేదన్నట్టుగా ఇబ్బంది పడే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒకటే కాలనీ ఒకటే వార్డులో ఉంటే కొంత అభివృద్ధి జరగడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇక్కడ కాలనీలో కొంత, అక్కడి కాలనీ కొంత, అక్కడి కాలనీ కొంత ఉండడం వల్ల ప్రజలు కూడా ఇబ్బందికరంగా మారే పరిస్థితి. గెలిచిన ప్రజాప్రతినిధిని అడుగుదామంటే కూడా కొంత ఇబ్బందికరంగా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు కూడా పట్టించుకునే పరిస్థితుల్లో గెలిచిన తర్వాత కూడా అందుకోసమే ఒకటే కాలనీలో ఒకే ఒకే వార్డుగా ఉండే విధంగా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఓటర్స్ కూడా తప్పుల తడకగా ఉండకుండా ప్రతి ఓటరు కూడా కొత్త ఓటరు నమోదు చేయాలి, ఉన్న ఓటరు కూడా తప్పులు లేకుండా చూడాల్సిన అవసరం అని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఈ హుస్నాబాద్ పట్టణంలో గతంలో ఇల్లు లేక అనేక మంది ఒక వార్డుల నివాసం ఉన్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక నివా ఒక దగ్గర నివాసం ఉన్నారు. వాళ్లకు ఈ నుంచి షిఫ్ట్ చేసే విధంగా వాళ్లకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు కూడా కొంత తెలియక కూడా కొంత ఇబ్బందికరంగా ఉన్నది. తర్వాత ఓట్లప్పుడు ఓట్లు లేదని చెప్పేసి వెతుక్కుంటా నానా కొంత వాళ్ళ ఆవేదనతో ఉండే పరిస్థితి కాబట్టి ఈ కొత్త ఓటర్లు కూడా నమోదయ్యే విధంగా ఉండాలి, కొత్త ఓటర్స్ కూడా తీసుకురావాలి, డబుల్ ఎంట్రీ కూడా లేకుండా చేయాలి. తర్వాత ఇది ఈ ఇవన్నిటి డిమాండ్స్ మీద మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం తీసుకు తీసుకెళ్ళి హుస్నాబాద్ పట్టణంలో దాదాపు ఇప్పటికే పదిహేడు వేల ఐదు వందల యాభై ఓటర్స్ ఉంటే ఇప్పుడు ఇరవై వేల వరకు వచ్చే పరిస్థితి అని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వార్డులు పెంచడానికి కూడా మనకు అవకాశం లేదు. ఒక వార్డుకు ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల చొప్పున ఉంటే కొంత ఉంటుంది. ఈ ఉన్న అభివృద్ధి కోసం కూడా మనకు ఈజీగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రభుత్వం దృష్టికి తీసాలని చెప్పి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మున్సిపల్ కమిషనర్ గారిని కోరడం జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.